Hi friends, good morning అందరికీ. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతాయి ధరల గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి 27వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం, మంగళవారం. ఈ అనంతపురం మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు 15 కిలోల బాక్సు, 20 కిలోల బాక్సు అన్కొమాటాలు చూసుకుంటే 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్స్ వచ్చేసి 70 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది 15 కిలోల box second quality. First quality చూసుకుంటే 170 నుంచి 210 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది 20 కిలోల బాక్స్ ఫస్ట్ క్వాలిటీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం మార్కెట్ ధరలు గురించి తెలుసుకున్న.